కొత్తపట్నం మండలం మోటుమాల గ్రామంలో చేయన్న శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తిరునాళ్ళ అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా ఒంగోలు శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ ముఖ్య అతిథిగా హాజరై శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజ నిర్వహించారు. అనంతరం దేవస్థానం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన స్టేజీపై గ్రామ ప్రజలను శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే తెలుగుదేశం పార్టీ హయాంలోనే మోటుమాల గ్రామం అభివృద్ధి చెందిందని, ఇంకా ఏమైనా పనులు ఉంటే వాటిని తక్షణమే పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. గ్రామంలో రోడ్లు, మౌలిక సదుపాయాలు కల్పిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మోటుమాల గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పూరిని శ్రీనివాసరెడ్డి, ఆట్ల మల్లికార్జున్, ఆట్ల పోల్రెడ్డి, సినిగేయి సాయి, పూరిని శ్రీను, పోలూరి సురేష్, కోడూరి గోపి, పూరిని బ్రహ్మారెడ్డి, తంబి సుబ్బారెడ్డి, సినిగే శ్రీనివాసరెడ్డి, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
అధినాయక నమో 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 స్వాగతం అధినాయక. నమో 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 అధినాయక. నమో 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 అధినాయక. నమో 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 స్వాగతం అధినాయక. నమో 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 స్వాగతం అధినాయక. నమో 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 అధినాయక. నమో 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 అధినాయక. నమో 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 స్వాగతం అధినాయక. నమో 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 స్వాగతం అధినాయక. నీ రాకతో పులకించింది ఆంధ్రుల అమరావతి. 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 ప్రతి గుండె పలుకుతుంది నీకిదే ఘనహారతి. నమో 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 అధినాయక. నమో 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 స్వాగతం అధినాయక.
బౌద్ధ జ్ఞాన క్షేత్రమై వెలుగొందిన రాజ్యమా, బౌద్ధ జ్ఞాన క్షేత్రమై వెలుగొందిన రాజ్యమా, చారిత్రక అమరావతి తెలుగుల సామ్రాజ్యమా, చారిత్రక అమరావతి తెలుగుల సామ్రాజ్యమా. ఇదే ఇదే అమరావతి భావితరాల భవిష్యత్తు, ఇదే ఇదే అమరావతి భావితరాల భవిష్యత్తు. పునర్నిర్మాణ సాధకులకు చెయ్యి ఎత్తి చెయ్యి కొట్టు, పునర్నిర్మాణ సాధకులకు చెయ్యి ఎత్తి చెయ్యి కొట్టు. నమో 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 అధినాయక, నమో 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 స్వాగతం అధినాయక. నమో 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 అధినాయక, నమో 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 స్వాగతం అధినాయక, నమో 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 స్వాగతం అధినాయక. ఎన్ని కన్నీళ్లు తనలో దాచుకున్నదో కృష్ణమ్మ, ఎన్ని కన్నీళ్లు తనలో దాచుకున్నదో కృష్ణమ్మ. అమరావతి ఏమవుతుందని దిగులు చెందే దుర్గమ్మ, అమరావతి ఏమవుతుందో దిగులు చెందే దుర్గమ్మ. నింగినంటిన నిరసనలు అవిశ్రాంత పోరాటాలు, నింగినంటిన నిరసనలు అవిశ్రాంత పోరాటాలు, సాధించెను ఘన విజయం అమరావతి కభివందనం, సాధించిన ఘన విజయం అమరావతి కభివందనం. నమో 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 అధినాయక, నమో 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 స్వాగతం అధినాయక. ఇంటి ముందు ముగ్గులు లేని, కంటి నిండా నిద్రే లేని, ఇంటి ముందు ముగ్గులు లేని, కంటి నిండా నిద్రే లేని, రైతన్నల కడగళ్ళు ఎక్కెక్కి ఏడ్చిన వాకిళ్ళు, రైతన్నల కడగళ్ళు ఎక్కెక్కి ఏడ్చిన వాకిళ్ళు. చంద్రన్న పవనన్నల కలయిక, బలమైన కూటమి వేదిక. చంద్రన్న పవనన్నల కలయిక, చంద్రన్న పవనన్నల కలయిక. అమరావతిని కాపాడి జాతికి అంకితమిచ్చెనుగా. అమరావతిని కాపాడి జాతికి అంకితమిచ్చెనుగా. నమో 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 అధినాయక, నమో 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 స్వాగతం అధినాయక. జయ హో అమరావతి, జయ జయ హో అమరావతి. పవిత్రమైన అమరావతి మీ రాకతో శోభితమయ్యింది.
పవిత్రమైన అమరావతి మీ రాకతో శోభితమైంది.
ఆరు కోట్ల ఆంధ్రుల కల సాకారమయ్యే తరుణమిది.
ఆరు కోట్ల ఆంధ్రుల కల
సాకారమవు తరుణ వేళ ఇది. ప్రపంచ స్థాయి రాజధాని అమరావతి కానున్నది.
ప్రపంచ స్థాయి రాజధాని అమరావతి కానున్నది.
ప్రపంచ స్థాయి రాజధాని అమరావతి కానున్నది.
ప్రపంచ స్థాయి అమరావతి
రాజధాని కానున్నది. మన ప్రధాని రాకతో ప్రతి ఇల్లు, మన ప్రధాని రాకతో ప్రతి ఇల్లు పండగ అయింది.
నమో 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 నమో
అధినాయక,
అందరూ చప్పట్లు కొట్టాలి.
నమో నమో స్వాగతం అధినాయక. నమో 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 అధినాయక, నమో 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 స్వాగతం అధినాయక.
నమో
రాకతో పులకించింది ఆంధ్రుల అమరావతి. నీ రాకతో పులకించింది ఆంధ్రుల అమరావతి. ప్రతి గుండె పలుకుతుంది నీకిదే ఘనహారతి. నమో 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 అధినాయక, నమో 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 స్వాగతం అధినాయక. నమో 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 అధినాయక, నమో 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 స్వాగతం అధినాయక.
అధినాయక నమో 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 స్వాగతం అధినాయక. నమో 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 అధినాయక. నమో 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 అధినాయక. నమో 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 స్వాగతం అధినాయక.
నమో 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 స్వాగతం అధినాయక.
నమో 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 అధినాయక.
నమో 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 అధినాయక.
నమో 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 స్వాగతం అధినాయక.
నమో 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 స్వాగతం అధినాయక.
నీ రాకతో పులకించింది ఆంధ్రుల అమరావతి.
నీ రాకతో పులకించింది ఆంధ్రుల అమరావతి.
నీ రాకతో పులకించింది ఆంధ్రుల అధినాయక. నమో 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 స్వాగతం అధినాయక. నమో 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 అధినాయక.
నమో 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 అధినాయక.
నమో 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 స్వాగతం అధినాయక.
నమో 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 స్వాగతం అధినాయక.
నమో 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 అధినాయక.
నమో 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 అధినాయక.
నమో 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 స్వాగతం అధినాయక.
నమో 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 స్వాగతం అధినాయక.
నీ రాకతో పులకించింది ఆంధ్రుల అమరావతి.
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 ప్రతి గుండె పలుకుతుంది నీకిదే ఘనహారతి.
నమో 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 అధినాయక. నమో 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 స్వాగతం అధినాయక.
బౌద్ధ జ్ఞాన క్షేత్రమై వెలుగొందిన రాజ్యమా, బౌద్ధ జ్ఞాన క్షేత్రమై వెలుగొందిన రాజ్యమా, చారిత్రక అమరావతి తెలుగుల సామ్రాజ్యమా, చారిత్రక అమరావతి తెలుగుల సామ్రాజ్యమా. ఇదే ఇదే అమరావతి భావితరాల భవిష్యత్తు, ఇదే ఇదే అమరావతి భావితరాల భవిష్యత్తు. పునర్నిర్మాణ సాధకులకు చెయ్యి ఎత్తి చెయ్యి కొట్టు, పునర్నిర్మాణ సాధకులకు చెయ్యి ఎత్తి చెయ్యి.
ఏమా అందరికీ ఈరోజు మన తిరునాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తిరునాళ్ళ సందర్భంగా ఈరోజు అందరూ కూడా బంధుమిత్రులతోటి ఈరోజు ఎక్కడెక్కడ ఉండే సంబంధాలు ఉండే ఈ గ్రామస్తులంతా కూడా ఈడకి రావటం, ఈడ మంచి సంతోషంగా ఈ కార్యక్రమం చేసుకోవటం, దాంట్లో మీలో ఒకరిగా ఈరోజు నన్ను కూడా ఆహ్వానించిన మీ అందరికీ, కమిటీ సభ్యులకి అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఉండే పరిస్థితులు మీ అందరికీ తెలుసు. ఈరోజు మన ప్రభుత్వం, మన ప్రభుత్వంలో ఉన్నాం. మన ప్రభుత్వంలోనే ఐదు సంవత్సరాలు మీ రోడ్డు కూడా ఇప్పుడు వస్తా చూశాను. ఆ రోడ్డు కూడా గుంటల రోడ్లో అలానే ఉంది. దాన్ని కూడా పెట్టాం. తొందరలోనే మీ రోడ్డు కూడా అది కంప్లీట్ చేస్తాం. దాన్ని పూర్తిగా అభివృద్ధి అభివృద్ధి అనేది కూడా ఏమేమి ఉన్నాయో దాన్ని అన్నీ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. ఏదైనా కూడా ఎప్పుడైనా అభివృద్ధి జరిగింది అంటే అది తెలుగుదేశం. తెలుగుదేశం అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే తెలుగుదేశం. కాబట్టి మేము ఎప్పుడు కూడా ఏ గ్రామంలో ఏం సమస్యలు ఉన్నాయి, ప్రజల్లో ఏ ఇబ్బందులు ఉన్నాయి, ఇవన్నీ కూడా తెలుసుకోవటం, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి కంప్లీట్ చేసుకుంటా ముందుకెళ్లే కార్యక్రమాలు ఈరోజు ఈ ప్రజలు చేయటం జరుగుతుందని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే మీ అందరూ కూడా ఈరోజు పండగ సందర్భంగా అందరూ కూడా ఎంజాయ్ మూడ్లో ఉన్నారు. నేను కూడా మిమ్మల్ని ఊరక పలకరిద్దామని వచ్చా. ఈరోజు రాజకీయం కోసం, రాజకీయం ఏదో రాజకీయ మీటింగులు చెప్తామని నేను రాలేదు. కాబట్టి నేను మళ్ళా వస్తాము. గ్రామ సభ పెట్టినప్పుడు మన గ్రామంలో ఉండే ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసే పద్ధతిలో ముందుకెళ్తామని చెప్పేసి మరోసారి తెలియజేస్తూ వచ్చిన బంధుమిత్రులకి, మా మహిళలకి, అందరికీ కూడా, మా యువత, మా తమ్ముళ్ళందరికీ, అందరికీ, కమిటీ సభ్యులకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా మరోసారి నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Valli Devasena Subrahmanya స్వామి తిరునాళ్ళ సందర్భంగా ఈరోజు,
జరుపు చారికి
కొంచెం పైకి వెళ్తాను, వాయిస్ రావాలి అంటే.
నిన్న, మొన్న మూడు రోజుల నుంచి మూటమాలలో పుట్ట దగ్గర తిరునాళ్ళు చేస్తున్నాము.
వాడికి లోగో లేదు కదా వాడికి. చారన్న కొంచెం డౌన్ చేయి. దించారు దించు.
ఈ తిరునాళ్ళకి ఈరోజు ముఖ్య అతిథిగా మన ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు గుడిని వీక్షించి స్టేజ్ మీదకి వచ్చి ప్రసంగించి ఇప్పుడే వెళ్ళారు. ఈ తిరునాళ్ళకు విచ్చేసిన గ్రామ ప్రజలకు, పక్కన గ్రామ ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు. గ్రామ సమస్యలు.
డౌన్ చేయి కొంచెం డౌన్.
ఎమ్మెల్యే గారు ఈరోజు వచ్చి మాకు కొన్ని హామీలు ఇచ్చేళ్ళారు. మా గ్రామంలో ఉన్న సమస్యలు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, అన్నీ మిగతా ఉన్న పనులు కూడా అన్నీ త్వరలో నెరవేరుస్తానని మాకు మాట ఇచ్చేళ్ళారు. మాకు చాలా ఆనందంగా ఉంది. సాంస్కృతిక కార్యక్రమం బిల్లా ఈవెంట్స్ ఆర్గనైజ్ చేసి ఈరోజు అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజలు కూడా చాలా ఆనందంగా చూస్తున్నారు.
ఒక
I ten
ముప్పై నిమిషాలు. ముప్పై
ముప్పై.
అలానా పార్టీ అంట అబ్బాయికి.
అమన్న పార్టీ,
అది వాడికి ఇందాక నచ్చలే, ఇప్పుడు నచ్చింది బాగా.
అమన్న పార్టీ, అమన్న పార్టీ.
ఏదో చూపించాడు. ట్రెండింగ్ సాంగ్స్ పెట్టమ్మా, అవన్న పార్టీ అలాంటి పాటలు పెట్టు.
ఒంగోలు పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, జనమంత బట్టె నీ బాట. ఒంగోలు పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, జనమంత బట్టె నీ బాట. పార్టీ కోసము అన్నా దమ్మున్న యువనేతమన్నా, పార్టీ కోసము అన్నా దమ్మున్న యువనేతమన్నా, రణగర్జన చేసినవన్నా మా అన్నా జనార్దనన్నా. ఒంగోలు పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, జనమంత బట్ట నీ బాట. ముఖ్యమంత్రి చంద్రబాబుతో అన్ని విధాలా చనువుగా తిరిగి,
అన్ని విధాలా చనువుగా తిరిగి
చంద్రబాబు గారి ఆశీస్సుతో ఒంగోలు అభివృద్ధి చేసినవు,
ఒంగోలు అభివృద్ధి చేసినవు.
నిధులను ఎన్నో తెచ్చినవన్నా పల్లె పల్లె అభివృద్ధి కోసము,
పల్లె పల్లె అభివృద్ధి కోసము.
ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన వరాలు ప్రజలకు పంచావు,
ఇచ్చిన వరాలు ప్రజలకు పంచ.
టీడీపీ అభివృద్ధి కోసము దమ్మున్న యువనేతవన్నా, టీడీపీ అభివృద్ధి కోసము దమ్మున్న యువనేతవన్నా, ఒంగోలు సారథివి నువ్వే మా అన్నా జనార్దనన్నా. ఒంగోలు పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, జనమ.